అద్గది.
ఓరోరు గుంటలారా, ఎలాగుండ్రు? బాగుండ్రా? నేనండి మీ విలేజ్ పాపని. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పడానికి వచ్చాను మీ ముందుకి. అసలు rave party అంటే ఏటర్రా? ఏటి రేవ్ అంటే పల్లెటూర్లు అంటే బట్టలు ఉతుకుతారు, ఆ రేవులు అంటే చేసుకుని పార్టీ అనుకుంటానరా? సీసీ అలాగ అనుకుంటే మీరు రేవులు కాలెట్టినట్టే. rave party అంటే ఏటి? ఉత్సాహభరితమైన పార్టీ అట. ఈ రేవ్ పార్టీలోట డ్యాన్సులు, డ్రగ్స్, లౌడ్ మ్యూజిక్, సిగరెట్లు పొగ, మందు ఇంకా చాలా ఉంటాయట. నా నోటితో నేను చెప్పలేనమ్మా. మళ్ళట ఇలాంటి పార్టీలు ఎక్కడ జరుగుతాయట తెలుసా? ఊరు శివార్లోట ఫామ్ హౌస్లు ఉంటాయి చూసినారా, అందులో జరుగుతాయట అమ్మ. మళ్ళీ ఇందులో వంద మంది అంటే వంద మందే. ఈ వంద మందిలోట డెబ్బై ఐదు మంది అమ్మాయిలు ఉంటట, ఇరవై ఐదు మంది అబ్బాయిలట అమ్మ. ఒకవేళ నువ్వు కానీ ఈ పార్టీకి వెళ్ళాలనుకో, హెల్త్ చెకప్ చేయించుకోవాలట. మళ్ళీ ఈ హెల్త్ చెకప్లోని నీకేదైనా రోగం ఉందని తెలిసింది అనుకో, ఆ పార్టీ మెట్టు కూడా నీకు ఎక్కనివ్వరు. ఏదేమైనా కానీ పడుచుకుంటల్లారా, మీకే ఇలాంటి పార్టీలకి దూరంగా ఉంటే చాలా మంచిది. ఇలాంటి కల్చర్ మన దేశానికి చాలా హానికరం. అయినా ఇదల్లా మాకెళ్ళ చెప్తానువే అనుకుంటానరా. అసలు ఇదే కదేటి మెయిన్ టాపిక్. మొన్న బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలోట మన తెలుగు సెలబ్రిటీలు చాలా మంది మెరిసిపోనరని పుకార్లు పుట్టించారు. మర్చిపోక నాలుగు పేర్లు చెప్పనా? హేమ, శ్రీకాంత్, జానీ మాస్టర్, ఆశీరాయ్ అట. మళ్ళీ వైసీపీ ఎమ్మెల్యే కాకాని మాయ కారు కూడా ఉందట అక్కడ. మళ్ళీ లేట్ చేసినారు అనుకుంటారు తెలివిగా. మామూలేమంటే మామూలేమో మా ఇంట్లో కూకొని సిల్లు అవుతాను కదేటి అని వీడియోలు ఇట్టాను రమ్మ. మరి కాకాని మాయ అయితే ఏటి చెప్పాడు తెలుసా? అసలు కారుకి నాకు సంబంధమే లేదమ్మా అనేండి అమ్మ. ఎంత ఇడ్డూరం కదా. అసలు ఈ పార్టీ ఎవరిది అనుకుంటానరా? అదెవరో వాసటమ్మా, మన హైదరాబాదోడే, మళ్ళీ పెద్ద బిజినెస్ మ్యాన్ అట అమ్మ. అతడి బర్త్డే పార్టీయే ఈ పార్టీ అట. అవునర్రా, ఈ బీప్ వేసిపోయే ఎండల్లోట ఇంట్లో కూకోకుండా ఈదుల్లోని పుట్టినరోజులు పార్టీలని ఏళ్ళ తిరుగుతాండ్రు. మళ్ళీ సందులు గొంతులు కాకుండా బెంగుళూరు వెళ్ళిపోనరట అమ్మ. మీరింటికి రండిరా, మీ అమ్మ అయ్య ఈపులు చెట్లు కొడతారు. అవునరా, మీరేట్రా చూస్తాండ్రు? లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఒక తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ డైరెక్ట్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను, బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.